నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఇవాళ నేను మీ ముందుకు ఒక స్టోరీతో వచ్చాను. ఆ స్టోరీ మొత్తం విన్నాక మీ అభిప్రాయం కామెంట్ రూపంలో చెప్పండి. నాకు స్టోరీ చెప్పడం ఇదే ఫస్ట్ టైము, అందుకని ఏమన్నా లోటుపాట్లు ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. నేను నెక్స్ట్ స్టోరీకి అవన్నీ కూడా నేను సరిదిద్దుకుంటాను. మనం స్టోరీలోకి వెళ్ళిపోదామా? చిన్న ఇంట్రో ఇస్తాను స్టోరీకి, దాని తర్వాత మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇంట్రో ఏంటంటే, మనల్ని ఎవరో తక్కువగా మాట్లాడితే మన విలువ నిజంగా తగ్గిపోతుందా? ఈ ప్రశ్నకి సమాధానం ఒక చిన్న 500 రూపాయల నోటు కథలో ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ దాకా చూస్తే అప్పుడు ఆ కథలోని స్టోరీ ఏంటంటే లాస్ట్ దాకా చూస్తే మీ జీవితాన్ని మీరే కొత్తగా స్టార్ట్ చేస్తారన్నమాట. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దాం. ఒక ఊరిలో చాలా పేరున్న ఒక వ్యక్తి ఉండేవారు. ఆ రోజు ఆయన ఒక పెద్ద సభ పెట్టారన్నమాట. ఆ సభలో ఆయన మైక్ ముందు నుంచుని ఒక జోబులోంచి ఒక 500 రూపాయల నోటు తీసి, అయితే సభలోకి వచ్చిన అందరూ ముందు కూర్చుంటారు కదా, అందులో అందరిని అడిగారన్నమాట, ఈ నోటు ఎవరికైనా కావాలా అంటే ఆ సభలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైనా డబ్బు ఎందుకు వద్దంటారండి, అందరూ కూడా మాకు కావాలి మాకు కావాలని చెప్పారు నోటుని. అయితే ఆ పెద్ద ఆయన ఏం చేశారంటే ఆ నోటుని బాగా నలిపేశారన్నమాట. నలిపేసేస్తే ఇప్పుడు కూడా ఈ నోటు ఎవరికైనా కావాలని అడిగారు పెద్ద ఆయన. అప్పుడు అందరూ కూడా మళ్ళీ అందరూ కూడా ఆ నోటు మాకు కావాలని అడిగారు. అప్పుడు ఆ పెద్ద ఆయన ఒక చిన్న స్మైల్ చేసి అప్పుడు మళ్ళీ ఆ నోటుని తీసి కింద పడేసి కాలుతో తొక్కారన్నమాట పెద్ద ఆయన. నొక్కితే ఏమైంది, ఆ నోటు బాగా నలిగిపోయి మురికంతా పట్టేసింది. ఓకే, తర్వాత మళ్ళీ అడిగారు. అప్పుడు ఇప్పుడు చెప్పండి, ఈ నోటుకి విలువ తగ్గిందా పెరిగిందా అన్నారు. అప్పుడు సభలో ఉన్న వాళ్ళందరూ కూడా అది కింద పడి నలిగిపోయినా మురికి పట్టినా 500 రూపాయలే కదండి, దానికి ఏమీ విలువ తగ్గదు, ఆ నోటు మాకు కావాలి అని అడిగారు. సభలో ఉన్న కూడా 500 రూపాయల నోటు మాకు కావాలని అడిగారు. అప్పుడు వర్తకుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు. ఏమన్నాడంటే, జీవితంలో మీపై ఎవరికైనా అనుమానం వచ్చినా కూడా మీరు విఫలం కావద్దు, మీరు ఎవరితోనూ తక్కువగా అంటే మీరు ఎవరిని తక్కువగా చూడొద్దు అని చెప్పారన్నమాట ఆయన. కానీ మీ విలువ ఎప్పుడూ తగ్గదు, వాళ్ళు మిమ్మల్ని ఎన్నన్నా సరే మీరు ఏమనకండి, మీకు మటుకి ఎప్పుడూ విలువ తగ్గదు అని చెప్పారన్నమాట ఆయన. మీరు ఎంతగా మడతపడ్డా ఎంత దొక్కించుకున్నా మీ విలువ మీ చేతుల్లోనే ఉంటుందని చెప్పాడు ఆ వర్తకుడు. మీ జీవితాలు కూడా ఈ 500 రూపాయల నోటు వంటివే. పరిస్థితులు మనల్ని మడతపెట్టినా మనుషుల్ని మనల్ని త్రొక్కేయడం చేస్తారు, కానీ మనం మనల్ని ఎంత విలువగా భావిస్తామో అంతే ప్రపంచం మనల్ని చూస్తుంది.
ఓకే, ఎండింగ్ ఏంటంటే ఈ కథ నీ గుండెని తాకితే ఈ ఒక్క పని చెయ్యండి. మీ విలువను మీరు ఎప్పుడు ఎవరి దగ్గర తక్కువగా వేసుకోకండి. అంటే ఇప్పుడు ఎలాగంటే మనం వాళ్ళు బాగుపడుతున్నారు, నేను బాగుపడట్లేదు, వాళ్ళు కష్టపడిపోతున్నారు, నేను ఎంత కష్టపడినా నాకు రూపాయి రావట్లేదు అని మీ విలువను మీరు ఎప్పుడు తగ్గించుకోకండి. ఎవరి కష్టం తగ్గిన ఫలితం వాళ్ళకు వస్తుంది. మనం కూడా కష్టానికి తగ్గ ఫలితం రావాలని వెయిట్ చేద్దాం. ఇది స్టోరీకి ఎండింగ్ లైన్ అన్నమాట. ఇది ఈ చివరి డైలాగులు నాకు వచ్చినాయి చెప్పాను, ఎవరు తప్పుగా తీసుకోకండి. ఇది నాకు వచ్చింది మీకు చెప్పాను. ఈ స్టోరీ కనుక మీకు నచ్చిందనుకో ఈ స్టోరీని లైక్ చేయండి, షేర్ చేయండి, నలుగురితో పంచుకోండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఈ స్టోరీ షేర్ చేయండి. ఉంటాను, బాయ్. ఇంకేమైనా ఉంటే కామెంట్స్లో తెలపండి నాకు ఈ స్టోరీ గురించి. మీకు ఏమైనా తప్పుగా అనిపిస్తే. నాకు ఈ స్టోరీ చెప్పడం కూడా ఫస్ట్ టైం కాబట్టి నేను కొంచెం అటు ఇటుగా, అంటే రాసుకున్న స్టోరీని అటు ఇటుగా చూసి చెప్తున్నాను. కొంచెం ఒక 2-3 స్టోరీస్ చెప్పాక నేను కూడా పర్ఫెక్ట్గా చెప్పగలను నమ్మకం నాకుంది. ఎవరైనా స్టార్టింగే చూడకుండా చెప్పలేరు కదా, ఒక్కొక్క బిట్ మిస్ అవుతుంది కదా. అలా మిస్ అవ్వకుండా ఉండడం కోసమే నేను స్టోరీని చూస్తూ చెప్పాను. ఉంటాను.